వైసీపీ అధినేత మాజీ సీఎం వైయస్ జగన్ ప్రయాణిస్తున్న వాహనం కింద పడి సింగయ్య అనే వ్యక్తి మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. ఘటనలో గుంటూరు పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. జగన్పై నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. తాడేపల్లి నివాసం నుంచి ఉడాయించి బెంగళూరుకి వెళ్లిపోయారు. తన న్యాయవాదులతో జగన్ అనుకోకు బెయిల్ కోసం హైకోర్టులో ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా గుంటూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లనున్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన తాడేపల్లి నివాసం నుంచి పల్నాడు జిల్లా రెంటపాళ్ల బయలుదేరిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఏటుకూరు బైపాసు ప్రాంతానికి చేరుకుండేసరికి అక్కడ జన సమూహం ఎక్కువ అవటంతో అతని కాన్వాయ్ నిదానంగా వస్తున్న క్రమంలో అతను కారు కింద అతని కార్యకర్త వైసీపీ కార్యకర్త చీలి సింగయ్య పడి అతను మృతి చెందాడు. ఈ విషయం అప్పటికి తెలిసిన పోలీసులు ప్రాథమిక అప్పటి ప్రాథమిక సమాచారం మేరకు A P twenty six C E triple zero one వాహనం కింద సింగయ్య పడి మరణించాడని అప్పుడు అదే రోజు మధ్యాహ్నం గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలియజేశారు. ఆ కేసులో ఆ కారు మీద కేసు నమోదు చేసి అప్పుడు ఆ డ్రైవర్ మీద ఆ యాక్సిడెంట్ కేసు నమోదు చేయడం జరిగింది. కానీ తర్వాత ysrcp కార్యకర్త ఎవరైతే మరణించారో చీలి సింగయ్య, అతని భార్య లూర్దు చీలి లూర్దు మేరీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులకు కొన్ని అవాంఛ కొన్ని నిజమైన విషయాలు బయటకు రావటంతో పోలీసులు ఒక్కసారిగా ఒక్కయ్యారు. అసలు సింగయ్య మరణించడానికి కారణం జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తున్న కారు కిందే చీలి సింగయ్య మరణించారు. అతను పడ్డ విషయం డ్రైవర్ రమణారెడ్డి గమనించి మాజీ సీఎంకు తెలిసిన ఏ గుంపులో గోవిందా లాగిచ్చేయి, బండి వాహనం ఆపొద్దు అని అతను చెప్పడంతో జగన్మోహన్ రెడ్డి మాటలు విని రమణారెడ్డి డ్రైవర్ ఎవరైతే ఆ మాజీ సీఎం డ్రైవర్ రమణారెడ్డి ఉన్నారో అతను అతను సూచన అతను మాజీ సీఎం సూచన మేరకు వాహనం కారు కింద డ్రైవర్ పడ్డా పట్టించుకోకుండా అతను నడిపాడు. ఈ విషయం అంతా పోలీసులు దర్యాప్తు చేయడంతో నిన్న రాత్రి గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠితో కలిసి అత్యవసర మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో కొన్ని నిగ్గుబోయే నిజాలను ఎస్పీ మనకు తెలియజేశారు. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కిందే అతను ప్రయాణిస్తున్న కారు కిందే చీలి సింగయ్య మరణించారు. చీలి సింగయ్య మృతికి ఉద్దేశపూర్వకంగా ఒకందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదే కారులో ప్రయాణిస్తున్న మాజీ మంత్రి విడదల రజని, అదేవిధంగా మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, ఇట్లా మొత్తం ఆ డ్రైవర్తో సహా మరో ఐదుగురు, అంటే మొత్తం ఆ కేసులో ఆరుగురుపై కేసు నమోదు చేశామని, ఈ కేసు ఈ ఆరుగురుపై ఫోర్ నైన్టీ గతంలో నమోదు చేసిన సెక్షన్ వన్ not six ని ఆల్ట్ చేస్తూ బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం one nought five B forty nine కింద సెక్షన్ నమోదు చేశాం. ఇది నాన్ బెయిలబుల్ వారెంట్ కింద, ఎందుకంటే సాధారణంగా రోడ్డు ప్రమాదాలు అనేది బెయిలబుల్ సెక్షన్, వారికి ఐదు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులన్నీ బెయిలబుల్ సెక్షన్ల కింద వస్తాయి. కానీ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తి మరణానికి కారణమైనందుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై, అదేవిధంగా డ్రైవరు వెనక ప్రయాణిస్తున్న వారందరూ ఉద్దేశపూర్వకంగా ప్రేరేపించటం వలనే అక్కడ ప్రమాదం జరిగిన సందర్భంలో ఆ కారు ఆపి అతనిని అత్యవసర అంబులెన్సులో హాస్పిటల్కి ప్రమాద జరిగిన వెంటనే అతని అంబులెన్సులో హాస్పిటల్కి తరలించలేకపోవటం వలనే అతను మరణించాడు. కాబట్టి పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో నిగ్గు తేలటంతో పోలీసులు వీరిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే నిన్న ఎప్పుడైతే కేసు నమోదు చేశారో నల్లపాడు పోలీసులు జగన్మోహన్ రెడ్డికి నోటీసులు జారీ చేసేందుకు తాడేపల్లి నివాసం చేరుకున్నారు. తాడేపల్లి నివాసం చేరుకున్న పోలీసులకు జగన్ నివాసంలో చేర లేరు అనే వార్త రావటంతో ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని పోలీసులు అడగటంతో బెంగళూరు వెళ్ళారు అన్నారు. అక్కడ బెంగళూరులో సమాచారం అడిగితే సార్ ఇంట్లో లేరు అన్నారు. అంటే ఇది ఈ నాన్ బెయిలబుల్ కేసులో జగన్ పరారయ్యాడని మనం అనుకోవచ్చు. కానీ మరో పక్క జగన్కు సంబంధించి జగన్ అండుకోకు సంబంధించి చీలి సింగయ్య కేసులో నాన్ బెయిలబుల్ కేసులో న్యాయవాదులు ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ కోసం దాఖలు చేసిన సందర్భాలు ఉన్నట్లు మనకు సమాచారం. జగన్కు బెయిల్ వస్తుందా లేదా వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ నవీన్తో శ్రీనివాస్, Mega nine TV, Guntur జిల్లా.